తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం మూడవ రాష్ట్ర మహాసభలు నిజామాబాద్ నగరంలో మార్చి 25, 26, 27 తేదీలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభలు మొదటి రోజు రైతుల ప్రదర్శన బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. రైతుల ప్రదర్శన ప్రెస్ క్లబ్ నుండి కోటగల్లి వద్ద ఉన్న గోనరెడ్డి కళ్యాణ మండపం వరకు ప్రదర్శన ఉంటుంది రైతులది. అట్లాగే రెండో అంశము 26, 27 తేదీల్లో మాధవనగర్లోని బిఎల్ఎన్ గార్డెన్లో 2 రోజులు ప్రతినిధుల మహాసభ నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభల నేపథ్యం భారతదేశం వ్యవసాయక దేశం. ఈ దేశంలో రైతు పండించిన పంటకు గిట్టుబాటు లేదు. దానివల్ల ప్రతి సంవత్సరం లక్షలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. రైతాంగం ఇవాళ దేశానికి అన్నం పెడుతుంటే ఆ రైతును ఆత్మహత్యల పాలు చేస్తున్న పాలకుల విధానాలకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో ఐక్య ఉద్యమాలు నిర్వహించడానికి కోసం ఈ సంఘం మహాసభలు తోడ్పడతాయనే అంశంతోనే ఆ మహాసభలో అనేక అంశాల మీద మరి చర్చలు చేసి తీర్మానాలు చేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతుంది. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి పెండింగ్ ప్రాజెక్టులు, సాగునీరుకు సంబంధించిన పెండింగ్ ప్రాజెక్టులు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. వాటికి నిధులు కేటాయించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తప్పిదం ఉంది, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇవాళ వీటితో పాటు రైతులు పండించిన ప్రతి పంటకు పార్లమెంటులో చట్టం చేయాలని, మద్దతు ధర చట్టం చేసి రైతులను ఆదుకోవాలని అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ దేశంలో సంయుక్త కిసాన్ మోర్చా పేరుతోని ఇవాళ అనేక పోరాటాలు చేసి గత 3-4 సంవత్సరాలుగా ఉద్యమాలు నిర్వహిస్తుంది. ఆ ఉద్యమంలో మరి 750 మంది రైతులు చనిపోయిన పరిస్థితి ఉంది. ఆ రైతులు చనిపోయిన తర్వాత దేశవ్యాప్తంగా ఉద్యమం వస్తుంటే మరి బీజేపీ సర్కారు మోడీ గారు మరి దిగివచ్చి 3 నల్ల చట్టాలను రద్దు చేసి రైతులు కోరిన విధంగా రాతపూర్వకంగా హామీలు ఇచ్చారు. కనుక హామీలను నేటికి అమలు చేయడం లేదు. ప్రధానంగా విద్యుత్ ప్రైవేటీకరణ చేయొద్దని, రైతులకు ఎంఎస్పి ధరను ఇక పార్లమెంట్లో బిల్లు చేసి చట్టబద్ధత కల్పించాలని, మరి అట్లాగే పోడు భూములు చట్టము అమలు చేయాలని ఇవాళ అనేక అంశాల మీద రైతులకు సంబంధించి ఇవాళ వాటిలో చర్చించి ఈ ప్రభుత్వాలకు మరి నివేదించడం జరుగుతుంది. అందుకోసమే ఈ మహాసభలను విజయవంతం చేయడానికి నిజామాబాద్ జిల్లాలోని రైతాంగం పెద్ద ఎత్తున మొదటి రోజు 25వ తారీఖు నాడు జరిగే ప్రదర్శనలో, బహిరంగ సభలో పాల్గొని విజయవంతం చేయాలని, అట్లాగే ఈ మహాసభలు నిజామాబాద్ జిల్లానే ఇలా ఆతిథ్యం ఇస్తుంది కనుక ఈ మహాసభలో పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లా రైతాంగం మరి పాల్గొని విజయవంతం చేయాలని, అదే కాకుండా కేంద్రం ఈ మధ్యలోనే తీసుకొచ్చిన పసుపు బోర్డు ఏర్పాటు అనేది అంశం ఉంది. దానికి విధి విధానాలు లేవు, అట్లాగే బడ్జెట్ కేటాయించలేదు. ఆ విధి విధానాలను ఇవాళ రూపొందించి బడ్జెట్ కేటాయించి ఇవాళ నిజామాబాద్ జిల్లాలోని రైతాంగాన్ని మరి పెద్ద ఎత్తున ఆదుకోవడం కోసం మరి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. కనుక ఈ నేపథ్యంలో ఈ మహాసభలు నిర్వహించుకుంటున్నాక ఈ మహాసభల్లో పెద్ద ఎత్తున పాల్గొని రైతులు విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం.